అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి సోయా పంటల్లో వచ్చే పురుగులు, సోయా పంటలో ఆశించే తెగులు మరియు పురుగుల గురించి ఈరోజు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి వాటి కంట్రోల్ మేజర్ అంటే ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఏ మందులు పిచికారీ చేయాలనేది కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ముఖ్యంగా సోయా పంటల్లో మనకు కొన్ని రకాల మేజర్ పురుగులు ఆశిస్తాయి. అవి పొగాకు లద్దె పురుగు, అలాగే ఆకుగూడు, ఆకు ముడత పురుగులు, పేనుబంక, తామర పురుగు, త ఇట్లాంటి పురుగులు ఎక్కువ ఆశిస్తుంది. అలాగే తెగులు చూసినట్లయితే మొవ్వుకుళ్ళు తెగులు, తర్వాత ఆకుమచ్చ తెగులు, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు, అలాగే మొజాయిక్, ఎల్లో మొజాయిక్ వైరస్, దీన్నే పల్లాకు తెగులు అంటాము. ఇట్లా కొన్ని రకాల తెగులు వస్తాయి సోయాబీన్స్లో. సో వీటి గురించి ఒక్కొక్కటి గురించి మీకు తెలియజేస్తాను, వాటికి కంట్రోల్ ఎలా చేయాలనేది కూడా చెప్తాను. సో ఇప్పుడు మనకు ఫస్ట్ చూసినట్లయితే పొగాకు లద్దె పురుగు. ఇవి తల్లి పురుగులు ఏం చేస్తాయంటే ఆకు అడుగున చేరుకొని అవి గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టి ఆ గుడ్లు నుంచి వచ్చే లార్వా చిన్న చిన్నగా గుంపులుగా చేరి ఆకుని గోక్కుంటి గోక్కొని తింటాయి. అలాగే రంధ్రాలు చేస్తాయి, ఆకుని మొత్తం జల్లెడగా చేసేస్తాయి. సో మరి ఇవి ఎప్పుడు ఎక్కువ వస్తాయి, వీటికి అనుకూల పరిస్థితి ఎప్పుడు? మనకు వీటి అనుకూల పరిస్థితి చూసి చూసుకున్నట్లయితే మనకు కంటిన్యూ కంటిన్యూస్గా రెయిన్ఫాల్ అంటే గ్యాప్ లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నప్పుడు ఈ యొక్క వాతావరణ కండిషన్లో ఈ పురుగులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి, పొగాకు లద్దె పురుగులు. కాబట్టి ఆ యొక్క వాతావరణం, ఇలా వాతావరణం మనం రెండు మూడు రోజులు కంటిన్యూగా వర్షం పడిన తర్వాత వెంటనే ఈ పురుగు అనేది ఉధృతి ఎక్కువ ఉంటాయి. కాబట్టి వెంటనే మనకు దీన్ని కంట్రోల్ మేజర్ చేయడానికి అక్కడక్కడ చిన్న చిన్న లార్వాలు ఏమైనా కనబడితే వాటికి సంబంధించిన మందులు పిచికారీ చేయడం బెటర్. సో మరి ఈ పురుగు మనకు కనబడినప్పుడు, పురుగు యొక్క లార్వా మనకు కనబడినప్పుడు వీటిని నివారించుకోవడం ఎలా అంటే, మనకు మార్కెట్లో చాలా రకాల మందులు దొరుకుతుంది పురుగు మందు. కాబట్టి అందులో కొన్ని మనకు మోనోక్రోటోపాస్ లీటర్ నీటికి టూ ఎంఎల్ కలిపి స్ప్రే చేయొచ్చు, లేదా క్లోరిపైరిపాస్ ఒక లీటర్ నీటికి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇలా చేసినట్లయితే అవి పురుగు అనేది కంట్రోల్ అవుతాయి. అక్కడక్కడ చిన్న చిన్న ఏమైనా గుడ్డు లాంటివి అన్నా మనకు కనబడితే వేప నూనెలు కూడా స్ప్రే చేసుకోవచ్చు, కంట్రోల్ అయిపోతాయి.
అలాగే రెండవది చూసినట్లయితే ఆకు గూడు, ఆకు ముడత పుడుగు పురుగు. అంటే ఈ పురుగు ఏం చేస్తాయంటే మనకు ఆకు అంచున చేరి లేదంటే మొత్తం ఆకుని గూడు కట్టుకొని ఉంటాయి. ఇవి కూడా మనకు ఆకుని తింటాయి అన్నమాట, గోక్కొని తింటాయి ఈ పురుగు కూడా. సేమ్ దీనికి కూడా మనకు ఎప్పుడు ఈ యొక్క వాతావరణం అనుకూలం ఎప్పుడు అంటే బెట్ట పరిస్థితులు, అంటే వర్షాలు పడి ఇమీడియట్లాగా బెట్టకు వస్తాయి. అంటే వర్షాలు పడి ఆగిన తర్వాత ఈ యొక్క సిచ్యువేషన్లో ఈ పురుగు ఎక్కువ కనబడుతుంది మనకు. కాబట్టి దీనికి కూడా మనకు వెస్ ఎస్పేట్ కానీ క్లోరిపైరిపాస్ కానీ, ఎస్పేట్ అంటే లీటర్ నీటికి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ పొడి రూపంలో ఉంటుంది. అది ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే కంట్రోల్ అయిపోతుంది. ఇది ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి ఆకు గుడు పురుగు అంటాం. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి పేనుబంక. సో మనకు ఈ పేనుబంక ఏం చేస్తుందంటే తల్లి పురుగు కానీ లేదా పిల్ల పురుగు కానీ ఇవి ఆకు ఆకు మీద కానీ లేదంటే పువ్వు మీద కానీ పువ్వుల నుండి కానీ కాయల నుండి కానీ మొత్తం రసాన్ని పీల్చుకుంటుంది. ఆకు నుంచి కూడా రసాన్ని పీల్ పీల్చుకుంటుంది మొత్తం. ఈ పీల్చుకోవడం వల్ల ఆకు అనేది ముడుచుకుంటాయి, సరిగా పెరుగుదల కూడా జరగదు, ఆకు ముడుచుకోవడం జరుగుతుంది. అట్లా ఇవి పేనుబంక అంటే మనం మొత్తం చూసినట్లయితే ఆకుల మీద ఇట్లా పట్టి చూసినట్లయితే జిగట జిగటగా ఉంటాయి, గమ్లాగా కూడా ఏర్పడతాయి, గమ్లాగా జిగట పదార్థం ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు ఇది ఎప్పుడు అనుకూలం అంటే ఇవి ఎప్పుడు ఎక్కువ ఎప్పుడు కనబడుతుంది అంటే అదే ఇంతకుముందు చెప్పినటువంటి బెట్ట వాతావరణ పరిస్థితుల్లో కూడా ఇవి ఎక్కువగా వస్తాయి అన్నమాట. బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు అంటే వర్షాలు పడిన తర్వాత, వర్షాలు కంటిన్యూ అంటే లేవు అంటే వర్షాలు లేనప్పుడు సడన్గా వాతావరణంలో చేంజెస్, టెంపరేచర్స్, ఉష్ణోగ్రత ఉండడం వల్ల పొడి పొడి వాతావరణం ఉన్నప్పుడు ఎక్కువగా పేనుబంక ఆశించే అవకాశాలు ఉంటాయి. మరి దీన్ని నివారించుకోవడం ఎలా అంటే మనకు మార్కెట్లో ఎస్టామే ప్రైడ్ ప్రైడ్ అని దొరుకుతుంది మార్కెట్లో. ఇది నలభై గ్రామ్ రెండు వందల లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. ఒక లీటర్ నీటికి అయితే జీరో పాయింట్ టూ గ్రామ్ పడుతుంది. అలా స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పేనుబంక అనేది కంట్రోల్ అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి ఆశించే పురుగులు ఏంటంటే తామర పురుగు. ఈ తామర పురుగు మనకు గోధుమ రంగులో పెద్దగా కనబడుతుంది, ఒక్కొక్కసారి గోధుమ రంగులో ఉంటుంది. ఇవి కూడా సేమ్ ఆకు అడుగున చేరి రసాన్ని పీల్చుకుంటాయి, దానివల్ల ఆకు అనేది ముడుచుకుంటాయి.
ఆకులు ముడుచుకుంటుంది, రసాన్ని మొత్తం పీల్చుకుంటాయి అన్నమాట ఆకు అడుగున చేరుకొని. కాబట్టి ముడత వస్తుంది. ముడత వస్తే సరిగా పెరుగుదల జరగవు, గ్రోత్ అనేది మెల్లగా స్లో అయిపోతుంది, ఆకు అనేది ఇట్లా దగ్గర అయిపోతుంది, ముడుచుకుంటాం ముడుచుకుంటుంది. కాబట్టి మనము అట్లాంటి సిచ్యువేషన్ గమనించినప్పుడు తామర పురుగు ఒక్కొక్కసారి చిన్నగా గోధుమ రంగులో కనబడతాయి, కంటికి అంటే కనబడవు కానీ అట్లా కొన్ని గోధుమ రంగులు వస్తాయి ఉంటాయి చూసినట్లయితే. సో మరి దీన్ని నివారించుకోవడం ఎలా, మరి దీనికి అనుకూలంగా పరిస్థితి ఎప్పుడు, ఇవి ఎప్పుడు ఎక్కువగా ఆశించే అవకాశాలు ఎప్పుడు ఎక్కువ ఉంటాయి అంటే మనకు తక్కువ వర్షపాతం, అంటే తక్కువ వర్షపాతం ఉండి అలాగే అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పుడు, లో రెయిన్ఫాల్ హై టెంపరేచర్ ఉన్నప్పుడు ఈ పురుగు అనేది తామర పురుగు యొక్క ఉద్రిక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనకు ముడత వస్తుందంటే తామర పురుగుకి సంబంధించిన మందులు మార్కెట్లో చాలా దొరుకుతుంది. అట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు అంటే లో లో రెయిన్ఫాల్, తక్కువ వర్షపాతం, ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్న సమయంలో ముడత గమనించినట్లయితే తామర పురుగుకు సంబంధించింది కూడా మార్కెట్లో ఎసిపేటు, ఇమిడాక్లోపిడ్, అలాగే ఎస్టామిప్రైడ్, మోనోక్రోటోపాస్ ఇట్లాంటి మందులు ఒకసారి పిచికారీ చేసుకున్నట్లయితే తామర పురుగు పోతుంది. తామర పురుగుకు సంబంధించిన మందులు స్ప్రే చేస్తే అవి ముడత అనేది కంట్రోల్ అయిపోతాయి. సో ఇప్పుడు మీకు రెండు మూడు రకాల పురుగుకు సంబంధించింది మీకు చెప్పాను, దాని మేజర్ కంట్రోల్ ప్రాక్టీస్ కూడా చెప్పాను. అట్లాంటి మార్కెట్లో అందుబాటులో ఉన్న తీసుకో మందులు తీసుకొచ్చి స్ప్రే చేస్తే పురుగు అనేది కంట్రోల్ అయిపోతాయి. సో మనకు నెక్స్ట్ వచ్చేసరికి తెగులు. ఆ తెగులు కూడా రెండు మూడు రకాల తెగులు ఎక్కువ వస్తుంది. ఇంతకుముందు చెప్పినటువంటి మొవ్వుకుళ్ళు తెగులు, తర్వాత ఆకుమచ్చ తెగులు, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు, అలాగే ఎల్లో మొజాయిక్ వైరస్ అంటాం, వైరస్ తెగులు, ఇట్లా రెండు మూడు రకాల తెగులు గురించి చెప్తాను. దాని మేనేజ్మెంట్ ప్రాక్టీస్ కూడా మీకు వివరిస్తాను. సో ఫస్ట్ మొవ్వుకుళ్ళు తెగులు అంటే ఇవి వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆకులు అనేది గిడసబారిపోతాయి. యాక్చువల్లీ ఇది తామర పురుగు వల్ల వ్యాప్తి చెందే వైరస్ తెగులు. ఈ తెగులు వచ్చిందంటే ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు వ్యాపింప చెందడానికి తోడ్పడే ఇవి వైరస్ వ్యాప్తి కారకాలు ఏంటంటే తామర పురుగి. ఇవి తామర పురుగుకు సంబంధించి ఇట్లాంటి మనం కనబడితే తామర పురుగుకు సంబంధించిన మందులే పిచికారీ చెయ్యాలి. మొవ్వు కుళ్ళు తెగుళ్ళు అంటాం మనం. చెప్పాను ఇంతకుముందు లక్షణాలు అంటే ఆకులు అనేది పైనుంచి కిందికి అంటే ఎండు ఎండిపోతాయి, తర్వాత చిన్నగా మొక్కలు కనబడుతుంది, గిడిసబారినట్టు ఆకులు ముడుచుకుంటాయి. అంటే తామర పురుగు యొక్క లక్షణాలు మనకు ఇందులో గమనించవచ్చు.
కాబట్టి పైనుంచి ఎండుకుంటూ ఎండిపోవడం జరుగుతుంది. మరి దీన్ని నివారించుకోవడం అనుకూల పరిస్థితి ఎప్పుడు అంటే ఈ తెగులు ఎప్పుడు వస్తుంది అంటే సేమ్ ఇంతకుముందు చెప్పినటువంటి తక్కువ ఉష్ణోగ్రత, ఎక్కువ తక్కువ తక్కువ వర్షము, అధిక ఉష్ణోగ్రత ఉన్న సిచ్యువేషన్లో ఈ తెగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి దీన్ని నివారించుకోవడానికి ఏంటంటే మనకు సేము తామర పురుగుని కంట్రోల్ చేసుకుంటే ఈ తెగులు అనేది కంట్రోల్ అవుతాయి. కాబట్టి తామర పురుగుకు సంబంధించింది ఎస్టామిప్రైడు, ఇమిడాక్లోపిడ్, తర్వాత మోనోక్రోటోపాస్ ఇట్లాంటి మందులు చెప్పాను, అవి స్ప్రే చేస్తే సరిపోతుంది. తర్వాత ఆకుమచ్చ తెగులు అంటే మొదటగా మనం దీని లక్షణాలు చూసినట్లయితే ఆకుల మీద పసుపు రంగులో మచ్చలు ఏర్పడతాయి, అవి క్రమంగా పెరుగుతాయి, మచ్చలు ఏర్పడతాయి. ఈ మచ్చలు ఉన్నట్లయితే మనం మచ్చలు కనబడినట్లయితే మనం మార్కెట్లో మరి దీనికి నివారించుకోవడం ఎలా అంటే మార్కెట్లో మ్యాన్కోజెబ్ అని దొరుకుతుంది, ఎం ఫార్టీ ఫైవ్ అని అంటాం. మ్యాన్కోజెబ్ లీటర్ నీటికి టూ గ్రామ్స్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు, లేదా కార్బన్డిజం ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్లయితే అది కంట్రోల్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు. బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అంటే ఇవి కూడా సేమ్ ఫస్ట్గా మనకు పసుపు రంగులో మచ్చలు, పసుపు నుంచి తర్వాత ముదురు గోధుమ ఆకు రంగులో మచ్చలు ఏర్పడుతుంది. తర్వాత మెల్లమెల్లగా అవి మనకు మొత్తం <clears throat> నల్లటి మచ్చలు ఏర్పడతాయి మాడిపోయినట్టు. అట్లాంటివి మనం కనబడినట్లయితే ఇది బ్యాక్టీరియాకి సంబంధించిన మందులు చెప్తాం. మరి దీనికి ఫేవరబుల్ కండిషన్ ఎప్పుడు, ఇది ఎప్పుడు అనుకూల వాతావరణం ఉంటాయి, ఎప్పుడు వస్తాయి అంటే సో మబ్బులతో కూడిన వాతావరణం ఉన్నప్పుడు, అంటే వాతావరణం మబ్బులు ఏర్పడినప్పుడు ఇట్లాంటి బ్యాక్టీరియల్ తెగులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీనికి నివారించుకోవడానికి ఏం చేయాలంటే మనకు మార్కెట్లో స్ట్రెప్టోమైసిన్ అని అంటాం, బ్యాక్టీరిసైడ్ అని అంటాం. బ్యాక్టీరియా బ్యాక్టీరియాకి సంబంధించింది కాబట్టి మనకు ప్లాంటోమైసిన్ కానీ స్ట్రెప్టోసైక్లిన్ కానీ స్ప్రే చేసుకోవాలి, విత్ కాపర్ కలిపి స్ప్రే చేసుకోవాలి. ఎట్లా అంటే ఒక రెండు వందల లీటర్ నీటిలో ఇరవై గ్రాము స్ట్రెప్టోసైకిల్ కానీ, లేదంటే ఇరవై గ్రామ్ ప్లాంటోమైసిన్ కానీ గ్రామ్ పొడి రూపంలో దానికి ఒక ఆరు వందల గ్రామ్స్ కాపర్ ఆక్సిక్లోరైడ్ కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే అది ఆకుమచ్చ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది కంట్రోల్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఎల్లో మొజాయిక్ వైరస్ తెగుళ్ళు అంటాం, లేదంటే పల్లాకు తెగుళ్ళు అంటాం. ఇలా ఇది వీటి లక్షణాలు ఎలా అంటే మొత్తం ఎల్లోయిష్ కలర్లో మారిపోతుంది, రోజు రోజు ఎక్కువ కనబడుతుంది. మరి ఇది దేని వల్ల వస్తుంది అంటే తెల్లదోమ వల్ల వ్యాప్తి చెందుతుంది. అంటే ఇక్కడ ఒక మొక్కలు ఇవాళ మనం గమనించినట్లయితే రెండు మూడు రోజులకు అది వ్యాప్తి చెందిపోతాయి, అంటే వ్యాపిస్తాయి. కొన్ని రోజులకు రెండు మూడు రోజుల తర్వాత చూస్తే అన్నిటికీ ఎల్లోయిష్ కలర్లో మారిపోతాయి, పండు బారి ఆకులు పండు బారి రాలిపోవడం జరుగుతుంది, ఆకులు ముడుచుకుంటాయి. ఇది ఎల్లో మొజాయిక్ వైరస్ తెగులు అంటాం, మొజాయిక్ తెగులు, పల్లాకు తెగులు అంటాం. మరి దీన్ని నివారించుకోవడం ఎలా అంటే తెల్ల దోమను ఆరు కట్టుకోవాలి.
తెల్లదోమకు సంబంధించిన మందులు స్ప్రే చేసుకున్నట్లయితే ఇవి ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోతాయి. మరి తెల్లదోమకు సంబంధించిన మందులు ఏంటంటే మనకు మార్కెట్లో ఇమిడాక్లోపిడ్ కానీ, ఎస్టెమ్ ఎస్టామిప్రైడ్ కానీ, థయోమితాక్సమ్ అక్టారా కానీ, తర్వాత చాలా రకాల ఎస్పేట్ కానీ చాలా రకాల మందులు దొరుకుతాయి. మోనోక్రోటోపాస్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా పిచికారీ చేసి కంట్రోల్ చేసుకున్నట్లయితే తెగులు కూడా కంట్రోల్ అవుతుంది. సో ఇంతకుముందు చెప్పిన దాంట్లో కంట్రోల్ మేజర్, తర్వాత అనుకూల పరిస్థితి ఎప్పుడు, ఏ పరిస్థితుల్లో ఏ తెగులు వస్తాయి, ఏ పరిస్థితుల్లో ఏ పురుగులు వస్తాయి అనేది కూడా మీకు పాయింట్గా చెప్పాను, అనుకూల పరిస్థితులు. ఇట్లా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది, చివరి వరకు చూడండి, చూస్తే మీకే బెనిఫిట్ అవుతుంది. సోయా పంట చేసుకున్నటువంటి రైతులు చూస్తే ఇంకా మీకు ఉపయోగపడుతుంది. చూడండి, చివరికి లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.